దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఈ ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితాము, యేసయ్యను కలిగిన జీవితాము. ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలముండు, ఇహమందున పరమందున నూరు రెట్లు ఫలముండు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితాము, యేసయ్యను కలిగిన జీవితాము. ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు, ప్రభు యేసుని సేవ చేయు పాదములే సుందరములు. ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే పెదవులు, ప్రభుని గూర్చి పాట పాడు పెదవులే పెదవులు. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితాము, యేసయ్యను కలిగిన జీవితాము. ఆత్మలో నిత్యము ఎదుగుచున్న వారును, ఆత్మలో నిత్యము ఎదుగుచున్న వారును, అపవాది తంత్రములు గుర్తించువారును, అపవాది తంత్రములు గుర్తించువారును. వారే ధన్యులు, వారెంతో ధన్యులు, వారే ధన్యులు, వారెంతో ధన్యులు. ధన్యము ఎంతో ధన్యము యేసయ్యను కలిగిన జీవితాము, యేసయ్యను కలిగిన జీవితాము, యేసయ్యను కలిగిన జీవితాము. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన కొరకు సిద్ధపరచబడిన వాగ్దాన వాక్యాన్ని విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. గడిచిన కొన్ని దినాలు మేము వాక్యమును మరి అనుదినము యూట్యూబ్ ఛానల్లో అది అప్లోడ్ చేయలేకపోయాము. వేరే గ్రామమునకు, వేరే ప్రాంతమునకు వెళ్ళవలసిన పరిస్థితిని బట్టి అక్కడ మరి ప్రభు వాక్యమును అది బోధించి దానిని అప్లోడ్ చేయటము సాధ్యపరచబడలేదు. హల్లెలూయా. మరి ఈ ఉదయకాలము మరి తిరిగి హైదరాబాద్ పట్టణం రావటానికి మా పరిచర్య అంతటిలో దేవుడు మాకు సహాయం చేసి మరి తిరిగి ఈ ఉదయకాలం మరి తిరిగి దేవుని వాక్యమును ప్రకటించటానికి, వాక్యమును బోధించటానికి దేవుడు అవకాశం ఇచ్చి ఉండగా ఆయన నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అయినా కానీ మీరు మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు. మా అనుదిన వాక్యం కొరకు ప్రతిదినం మీరు ఎదురు చూస్తున్నారని నేను బలముగా నమ్ముతూ ఉన్నాను. ఆమేన్. హెవెన్లీ లైట్ మినిస్ట్రీస్ని, Heavenly Light Ministries ద్వారా జరుగుతున్న పరిచర్యలను మీరు ఎంతగానో బలపరుస్తూ సహకరిస్తున్నందుకు అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మరి దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము చదువుకున్నాం. మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయము 14వ వచనంలో ఒక చక్కని మాటతో దేవుడు మనతో ఈ ఉదయకాలము మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నాడు. చూడండి ఏమంటున్నాడో, దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. ఆమేన్. హల్లెలూయా. ఈ అక్టోబర్ మాసము 22వ తారీఖు దేవుడు మాట్లాడుతున్న మాట ఎంతో శ్రేష్టమైనది. దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక. ఎవరి మీద నిలుస్తున్నాడంట? మన మీద నిలుచుచున్నాడు. హల్లెలూయా. దేవుని ఆత్మ మన వాక్యంలో గమనించామనుకోండి, ఆయన ఆత్మ అయి ఉన్నాడు గనుక. హల్లెలూయా. ఆయన ఎలాగున్నాడు? ఆయన ఎలాగా మన మధ్యలో సంచరిస్తూ ఉన్నాడు అంటే ఆత్మగా సంచరిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మనలాగా ఈ శరీరము, లోక సంబంధమైన శరీరము, మర్త్యమైపోతున్న ఈ శరీరాన్ని ధరించిన వాడు కాదు. ఆత్మ సంబంధమైనది, అక్షయమైన ఆత్మ సంబంధమైన శరీరమును ధరించిన వాడై. హల్లెలూయా. ఆయన ఆత్మై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన ఆత్మ మన మీద నిలుచుచూ ఉన్నది. మనం గమనించామనుకోండి, పాత నిబంధనలో ఆత్మ సౌలు మీదకి బలముగా వస్తే సౌలు అంట ప్రవచించాడంట. హల్లెలూయా. దేవుని ఆత్మ సంసోను మీదకి బలముగా దిగి వస్తే సంసోను అంట ఫిలిష్తీయులను ఒక్క చేతితోనే అందరినీ హతము చేశాడంట. హల్లెలూయా. దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వస్తే అతను సింహపు నోటిలో చిక్కుకున్న గొర్రె పిల్లను బయటికి తీసి సింహమును చీల్చి ఉన్నాడంట. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆత్మ దానియేలు మీద దిగి వస్తే ఆత్మ చేత అతను దర్శనములను, ఆత్మ చేత అతను రాబోతున్న ఏమంటారు విషయములను గ్రహించిన వాడై, జ్ఞానమును పొందుకున్న వాడై, ఆత్మ సంబంధమైన ఆమె విషయాలను అతను ప్రకటించి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆత్మ ఎవరి మీద నిలిచి ఉంటుందో వారు దేవుని కొరకు బలమైన కార్యాలు చేసి ఉన్నట్టు మనం వాక్యంలో చూస్తూ ఉంటాము. బెసలేలు అనే ఒక యవనస్తుని మీద దేవుని ఆత్మ ఉండటం బట్టి అతను ఎన్నో గొప్ప పరికరాలను, ఎన్నో గొప్ప ఏమంటారు కార్యాలను ఆ ప్రత్యక్ష గుడారము కొరకు తయారు చేసి ఉన్నాడు. అక్కడ సేవా పాత్రలు కావచ్చు, లేకపోతే ఆ ప్రత్యక్ష గుడారములో ఏమంటారు ఉన్న పరిశుద్ధమైన ఆయన కృపా సింహాసనము కావచ్చు, కరుణాపీఠము కావచ్చు, ఇవన్నీ ఎలా తయారు చేశాడు? దేవుని ఆత్మ అతని మీదకి దిగి రావటమును బట్టి. హల్లెలూయా. దేవుని ఆత్మ నీ మీద కూడా దిగి వస్తే నీవు నేను కూడా ఇలాంటి కార్యాలే చేస్తాము, ఇలాంటి సూచక్రియలు మహత్కార్యాలు చేస్తూ ఉంటాము. ఆమేన్. కానీ ఇక్కడ మాట్లాడుతున్న మాటలు ఏం మాట్లాడుతున్నాడో చూడండి. దేవుని ఆత్మ మీద నిలిచి ఉన్నాడు గనుక మీరు ధన్యులు. హల్లెలూయా. మనం అందరం ఏమై ఉన్నామంటే ధన్యులమై ఉన్నాము. We are blessed. Hallelujah. You are blessed. ఈ లోకంలో గొప్ప ధన్యత ఏంటి చెప్పండి? ఈ లోకంలో, ప్రపంచంలో గొప్ప ధన్యత ఏంటి అంటే దేవుడు తన ఆత్మను మన మీద ఏం చేయటము? నిలిచి ఉండటము. హల్లెలూయా. ఈరోజు ఉదయకాలము దేవుని ఆత్మ నీ మీద నిలిచి ఉంది కదా, మరి నువ్వు ఎలాగ జీవిస్తున్నావు ఆయన కొరకు? ఎలాగ ఆయన కొరకు నువ్వు బ్రతుకుతూ ఉన్నావు? ఎలాగ ఆయన కొరకు ఈ లోకంలో నీ ఆత్మీయ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నావు? దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఆయన ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా? మీ హృదయమే దేవుని ఆలయమైందని మీరు ఎరుగరా? హల్లెలూయా. ఆయన నివసిస్తుంది మన మీద అంటే మన హృదయములో, హృదయం అనే ఆలయంలో ఆయన నివసిస్తున్నాడు, ఆయన నిలిచి ఉన్నాడు. ఉదయకాలం నీ హృదయం అనే ఆలయంలో నిలిచి ఉన్నాడు ఆయన. దేవుని ఆలయముగా మనమున్నాము. ఆయన ఎక్కడ నివసిస్తాడు? ఆయన ఆలయంలోనే నివసిస్తాడు. ఆయన ఎక్కడ నిలిచి ఉంటాడు? ఆయన ఆలయంలో నిలిచి ఉంటాడు. ఆయన ఎక్కడ ఉంటాడు? పరిశుద్ధత ఉన్న దగ్గరే ఉంటాడు ఆయన. అపవిత్రత దగ్గర ఉండడు ఆయన. పాపము దగ్గర ఉండడు ఆయన.
పరిశుద్ధతకు పాపమునకు పొత్తు లేదు, సంబంధం లేదు. హల్లెలూయా. రోమాపత్రిక 8వ అధ్యాయంలో అంటే దేవుని ఆత్మ మీలో నివసించుచున్నది కనుక మీరు ఆత్మ సంబంధమైన వారు కానీ శరీర సంబంధమైన వారు కారు అంటున్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, దేవుని ఆత్మ మీ మీద నిలిచి ఉన్నది. ఎస్, ఆయన ఆత్మ నా మీద నీ మీద నిలిచి ఉంది. మనం దేవుని కొరకు అనేకమైన గొప్ప కార్యాలు చేయాలి, అనేకమైన సూచక్రియలు చేయాలి, ఆయన కొరకు బలమైన కార్యాలు చేయాలి ఉదయకాలము. కాబట్టి నీవు నీకు నీవుగా ఈ మాట తెలియచేసుకో. వాక్యం ఏం తెలుస్తుందంటే, లోకంలో ఉన్నవాని కన్నా మీలో ఉన్నవాడు గొప్పవాడు. ఆమేన్. అంటే లోకంలో ఉన్న దురాత్మ కన్నా, హల్లెలూయా, వాని శక్తి కన్నా, ఆమేన్, హల్లెలూయా, వాని ప్రభావం కన్నా మీలో ఉన్న దేవుని ఆత్మ, ఆ ప్రభావము, ఆ శక్తి ఇంకా బలమైనది, ఇంకా ఉన్నతమైనది, ఇంకా శక్తివంతమైనది. దేవుని ఆత్మ మన మీద నిలిచి ఉందంటే సర్వశక్తి గల దేవుని ఆత్మాభిషేకం మనం పొందుకొని ఉన్నామని అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి ధైర్యంగా దేవుని కొరకు జీవిద్దాం. దేవుని మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలము నువ్వు మాట్లాడిన వాక్యమును బట్టి, సత్యమును బట్టి వందనాలు. గడిచిన కొన్ని దినాలు ప్రభా, మరి మేము ప్రతిదినము యూట్యూబ్ ఛానల్లో వాక్యమును ప్రకటించలేకపోయాము, దాన్ని ప్రభా ప్రచురించలేకపోయాము. దాన్ని బట్టి దయతో మమ్మల్ని క్షమించమని అడుగుతూ ఉన్నాం. ఇక మీదట అలా జరగకుండా మాకు సహాయం చేయండి. మేము ప్రతిదినము వాక్యమును బోధించటానికి మాకు కావాల్సిన ఆ కృపను, ఆ వాత్సల్యతను ప్రభా, అనుకూల సమయమును మాకు అనుగ్రహించమని అడుగుతూ ఉన్నాం. ఈ వాక్యమును మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. మేమందరము దేవుని వాక్యము చేత ప్రభా తండ్రి బలపరచబడిన వారమై, దేవుని వాక్యము చేత ప్రభా ఆదరించబడిన వారమై ఈ లోకంలో జీవించే కృపను దయచేయండి తండ్రి. మీ మీద దేవుని ఆత్మ నిలిచి ఉందని, అంటే మా మీద, మా అందరి మీద దేవుని ఆత్మ నిలిచి ఉందని గ్రహించిన వారమై మేము ఒక దినము ప్రభా ప్రవచించే వారిగా, ఒక దినమును ప్రభా తండ్రి నీకు వందనాలు, సింహములను నాగుపాములను అణగతొక్కే వారిగా తండ్రి నీకు వందనాలు, మేము ఒక దినము ప్రభా శత్రువులను ప్రభా హతమార్చే వారిగా తండ్రి నీకు వందనాలు, దేవుని ఆత్మ చేత ప్రభా దర్శనములను తండ్రి నీకు వందనాలు తండ్రి, పరలోక సంబంధమైన ప్రభా రాబోతున్న సంగతులను ప్రభా ప్రచురపరిచే వారిగా మమ్మల్ని అందరినీ నిలబెట్టమని అడుగుచు ఈ వాక్యము మా అందరిలో గొప్ప కార్యమును నెరవేర్చును గాకని ప్రార్థన చేస్తూ ఈ ధన్యత మాకు ఇచ్చినందుకు నీకు మహిమ చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామం మహింపరచబడును గాక. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్.